సంగారెడ్డి పట్టణం మాధవనగర్లోని శ్రీ వడ్డే వీర హనుమాన్ దేవాలయం వినాయక మండపంలోని గణేశుని వద్ద తోపాజీ తేజావతి ఆధ్వర్యంలో స్థానిక కాలనీ మహిళలతో చప్పన్ భోగ్ మరియు కోలాట మహోత్సవ కార్యక్రమం ఘనంగా జరిపారు.
జై వడ్డెవీర హనుమాన్. సంగారెడ్డి మాధవనగర్ వాసులందరికీ, పట్టణ వాసులందరికీ నా యొక్క నమస్కారములు. ఇక్కడ మాధవనగర్లో, మాధవనగర్ ఓల్డ్ బస్టాండ్లో వడ్డెవీర హనుమాన్ మందిర్ ఉంది. అక్కడ గత కొన్నేళ్లుగా ఇక్కడ గణేష ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఇక్కడ ఈరోజు చప్పన్ భోగ్ కార్యక్రమం జరుపుకున్నాము. ఇక్కడ మహిళలందరూ వచ్చి పాల్గొని అందరూ రకరకాల నైవేద్యాలు తీసుకొని వచ్చారు. పులిహోరాలు, స్వీట్లు, హాట్స్ మళ్ళీ అన్నీ తీసుకొచ్చి దేవుడికి నైవేద్యంగా ఇచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా కార్యక్రమం ఎప్పుడూ జరుపుకోవాలని అందరినీ కోరుచున్నాను. అందరికీ ఆ గణేష్ని ఆశీస్సులు ఉండాలని, ఎల్లప్పుడూ మాపై ఉండాలని కోరుకుంటున్నాను. హనుమాని ఆశీస్సులు కూడా మాకు ఉండాలని సదా కోరుకుంటున్నాను.
వడ్డే వీర హనుమాన్ మందిర్ దగ్గర వినాయక నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ నవరాత్రి ఉత్సవాల్లో మహిళలందరూ చప్పన్ భోగ్ కార్యక్రమంలో వివిధ రకాల ఆహార పదార్థాలు, పులిహోర, సిర, అట్లాంటివి స్వీట్లు, అన్ని రకాల పదార్థాలతో స్వామివారికి నైవేద్యాలు సమర్పించారు. ఈ కార్యక్రమం అంతా సక్రమంగా సాగడానికి మన తోపాజీ తేజవతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు మహిళలందరూ. ఈ మహిళలందరికీ నా తరఫున ధన్యవాదములు.
వడ్డవీర హనుమాన్. మా గల్లీలో వడ్డవీర హనుమాన్ మందిరం చాలా ప్రసిద్ధి చెందింది. అనుకున్న కోరికలు తీరుస్తాడు మన ఆంజనేయ స్వామి. ఎన్నో సంవత్సరాల నుండి ఈ వినాయక నవరాత్రులు బాగా జరుపుకుంటున్నాము. మా గల్లీలో అందరూ కూడా అందరూ ఐక్యతగా ఉండి అన్నీ జరుపుకుంటాము. గత 3-4 రోజుల నుంచి మంచిగా జరుపుకుంటున్నాము. ఈరోజు చప్పన్ భోగు అనేది అందరూ హాట్లు, స్వీట్లు అన్నీ తెచ్చి మంచిగా జరుపుకుంటున్నాము.
జై గణేష్. ఈరోజు శ్రీ గణేష్ చవితి సందర్భంగా నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ నవరాత్రులలో ఈ మాధవనగర్ మహిళలందరూ కలిసి చాలా ఘనంగా కార్యక్రమాలు జరుపుకుంటున్నారు. పారాయణాలు చేస్తూ భక్తి శ్రద్ధలతో విజయవంతం చేశారు. ఈనాటి కార్యక్రమంలో మహిళలందరూ అనేక రకాల ప్రసాదాలు తెచ్చి భగవంతునికి నివేదించారు. ఆ భగవంతుని కృప అందరిపై ఎల్లకాలం సదా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం.